వాగ్దేవి విద్యా సంస్థలకు విచ్చేసిన సి.జి.ఆర్.ఎఫ్ చైర్పర్సన్ విశ్రాంతి న్యాయమూర్తి డాక్టర్ బి.సత్యనారాయణ. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామం వద్ద ఉన్న వాగ్దేవి విద్యా సంస్థల అధినేత కోట్ని మహేశ్వరరావు ఆధ్వర్యంలో విద్యుత్ సమస్యల పరిష్కారంపై కళాశాల విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సి.జి.ఆర్.ఎఫ్ చైర్పర్సన్ విశ్రాంతి న్యాయమూర్తి డాక్టర్ బి.సత్యనారాయణ మరియు C.G.R.F member technical B Sulekha Rani, member finance SK Babar, member independent N Mohan Krishna, విద్యుత్ శాఖ డిఈ బి వెంకట్రావు, కొత్తవలస, వేపాడ, జామి ఏఈలు I Apparao, CH Suribabu, K Jyothi Swaroop, JAO Nirmalamurthy తదితరులు పాల్గొన్నారు.
ఇంకొక విషయం ఏంటంటే, రైతులకి గవర్నమెంట్ పాలసీ ఏమిటంటే రైతులకి ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి, 9 గంటలు విద్యుత్ ఇవ్వాలి అనేది ఒక పాలసీ. తెలుసా మీకు విషయం? రైతులకి 9 గంటలు ఉచిత విద్యుత్తు. ఒకవేళ ఎవరైనా రైతులు ఉన్నట్లయితే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే విద్యుత్ కనెక్షన్ అనేటువంటి డిపార్ట్మెంట్ వారు ఇస్తారు ఉచితంగా. 9 గంటలు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఒకవేళ ఇవ్వకపోయినట్టు అక్కడ సేవాలోపం ఉన్నట్టు మాకు కంప్లైంట్ పెడితే మేము కూడా ఆర్డర్ వేస్తాం. Okay, at the same time schedule caste వాళ్ళు, షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళు, ఆ సామాజిక వర్గం సంబంధించిన ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి 200 యూనిట్ల వరకు కూడా నెలకి ఉచితంగా ఇస్తున్నారు. ఈ విషయం తెలుసా మీకు? కొత్త విషయం నేర్చుకోండి. So schedule caste, schedule tribe ఎవరైతే ఉన్నారో సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి 200 యూనిట్లు నెలకి ఉచితంగా డిపార్ట్మెంట్ వారు ఇస్తారు. అలాంటి సేవాలోపం ఆ కేసులు కూడా మేము టేకప్ చేస్తాం. సో అలాంటి ఏమైనా ఉన్నట్టయితే కనుక మీరు చూసుకోండి, మీ యొక్క కరెంట్ బిల్ చూసుకోండి. ఎస్సీ ఫ్లాగ్ అనేటువంటిది schedule caste, schedule tribe flag అనేటువంటి దానిలో ఉంటుంది. ఒకవేళ లేకపోతే కనుక ఆ మాదిరిగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చి నమోదు చేసుకుని తద్వారా మీరు ఆ యొక్క ఆర్థికంగా వచ్చేటువంటి లాభాన్ని పొందాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే కొన్ని కుల వృత్తులు ఉన్నాయి. కుల వృత్తులు వాళ్ళు కూడా బార్బర్స్ ఉన్నారు, వడ్రంగి పనిచేసే వాళ్ళు ఉంటారు, గోల్డ్ స్మిత్స్ ఉంటారు. వాళ్ళు కూడా కొంత రాయితీ అనేటువంటిది ఉంది. ఆ యొక్క వృత్తిపరంగా కరెంట్ అవసరం అయితే కొద్దిగా వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహాయం చేస్తున్నారు. ఆ విషయాలు కూడా వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకు కూడా చెప్పి టైలరింగ్ వాళ్ళు వీళ్ళంతా ఉంటారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.